మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్కి ఇంగ్లీష్ నటులు ఫిదా అవుతున్నారు. లాస్ ఏంజల్స్లో సింగిల్ షోకే సీట్లోంచి లేచి చప్పట్లు కొట్టారు. అది కూడా అమెరికాలో సెటిల్ అయిన ఇండియన్స్ కాదు, పూర్తిగా తెలుగు రాని అమెరికన్స్. ఇది నిజంగా విచిత్రం. బాలీవుడ్ సినిమాల్లో ఏ మూవీ చేయని పని దేవర చేస్తోంది. త్రిబుల్ ఆర్ నాటు నాటు పాటే ఎన్టీఆర్ ఇమేజ్ని ఎక్కడికో తీసుకెళ్లినా అమెరికాలో ఊహించని రెస్పాన్స్ వస్తోంది. ఆల్రెడీ అమెరికన్స్కి ప్రివ్యూ పాటమే కాదు, స్టాండింగ్ ఓవియేషన్ దక్కింది. దానికి కారణం అవతార్ 2 మూవీ వల్ల కాదని దేవర వల్ల అవుతుందంటున్నారు. ఇందులో 45 నిమిషాల అండర్ వాటర్ ఫైట్ సీన్, అందులో లాస్ట్ 15 నిమిషాల యాక్షన్ ఎపిసోడ్కి అమెరికన్స్ ఫిదా అవుతున్నారట. ఇంతకీ అవతార్ టీం చేయలేనిది దేవరా టీం ఏం చేస్తుంది చూసేయండి.
DEVARA movie preview పడిపోయింది. కాకపోతే కామన్ ఆడియన్స్ కాకుండా అమెరికన్స్కి, ముఖ్యంగా హాలీవుడ్ స్టార్స్ దేవరకి ఫిదా అయినట్టున్నారు. లాస్ ఏంజల్స్లో ఈజిప్షియన్ థియేటర్స్లో ఈ సినిమా ప్రివ్యూ పడింది. అమెరికాలోని లాస్ ఏంజల్స్లో జరిగే బియాండ్ ఫెస్ట్లో ప్రదర్శించబడ్డ తొలి భారతీయ సినిమాగా రికార్డు సొంతం చేసుకుంది దేవర. అంతేకాదు, ఈ సినిమా ప్రివ్యూ పడ్డాక చివర్లో మొత్తం సినిమా చూసిన ఆడియన్స్ నిలుచొని 5 నిమిషాల వరకు చప్పట్లతో మెచ్చుకున్నారు. ఎక్కువ శాతం హాలీవుడ్ టెక్నీషియన్స్, స్టార్స్ ఈ సినిమా ప్రివ్యూను చూసినట్లు తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్ నాటు నాటు సాంగ్తో ప్రపంచ వ్యాప్తంగా వచ్చిన గుర్తింపు కూడా ఓ రకంగా దేవర ప్రమోషన్కి కలిసొచ్చింది. అయితే Devara team Hollywood movie Avatar 2ని మించే రేంజ్ రిస్క్ చేయడమే అమెరికన్స్కి బాగా నచ్చినట్టుంది. దేవర్లో లాస్ట్ 45 నిమిషాలు అండర్ వాటర్ ఫైట్ సీన్ పెట్టాడు కొరటాల శివ. ఈ సీన్ కోసం 200 గజాల్లో సముద్రంలా కనిపించే ఓ స్విమ్మింగ్ పూల్ సెట్ చేసి 35 రోజుల పాటు అండర్ వాటర్ సీన్స్ తీశారట. అందుకోసం ప్రతి ఆర్టిస్ట్కి, ఫైటర్కి ఆక్సిజన్ సిలిండర్స్ వాడారు. నిజానికి అవతార్ 2 మూవీతో కేవలం 12 మంది ఆర్టిస్టులను మాత్రమే నీటి లోపలికి తీసుకెళ్లి అండర్ వాటర్ ఫైట్ సీన్ తీశారు. కానీ దేవర్లో ఏకంగా 120 మందితో ఇలాంటి భారీ ఫైట్ సీన్ తీయడం, షార్క్ గ్రాఫిక్స్ అదిరిపోవడంతో బియాండ్ ఫెస్టివల్లో ప్రివ్యూకి హాలీవుడ్ టెక్నీషియన్స్ ఫిదా అయినట్టున్నారు. మొత్తానికి ప్రివ్యూ తర్వాత ఆడియన్స్ నుంచి స్టాండింగ్ ఒవేషన్ వచ్చింది.